హాయ్ ఫ్రెండ్స్, శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా ఆ తుల్జాభవాని అమ్మవారిని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. వైకుంఠ ఏకాదశి సందర్భంగా అమ్మవారి అలంకరణ, అర్చన, హారతి అన్నీ జోరుదారుగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్. శ్రీ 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 తుల్జాభవాని అమ్మవారి దేవస్థానం, తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్. తప్పక చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి శుభం లాభం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. శ్రీ వైకుంఠ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి స్పెషల్గా అర్చన, హారతి స్పెషల్గా తప్పక చూడండి ఫ్రెండ్స్. జై తుల్జాభవాని మాత, జై జై తుల్జాభవాని మాత. తారానగర్, శేర్లింగంపల్లి, హైదరాబాద్, తుల్జాభవాని దేవాలయం. తప్పక చూడండి ఫ్రెండ్స్. బాయ్.